హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి మఠంలో వచ్చేసి శ్రీ శాంభవి టెంపుల్ కొత్తగా అయితే కడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆల్మోస్ట్ కింద భాగం అయితే అయిపోయింది. మనకి ఇప్పుడు వచ్చేసి మనకి కూడా గర్భగుడి అయితే కడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, కనిపిస్తుంది కదా, ఇది మన గర్భగుడి. మనకు చుట్టూ వచ్చేసి ఇక్కడ స్తంభాలు అయితే పెట్టినారు, 4 స్తంభాలు. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే బాగా చేసినారు.
ఈ మఠంలో వచ్చేసి శ్రీ అంబా భవాని అమ్మవారు అంటే మనకు శాంభవి అమ్మవారు కూడా అంటారు. అలాగే మనకి వెంకటదూత స్వామివారు కూడా ఉంటారు.
అలాగే పక్కన వచ్చేసి గురుస్వామి తాత గుడి కూడా ఉంటుంది. అలాగే ఈ మఠ పీఠాధిపతి వచ్చేసి శ్రీ మరస్వామి తాత గారు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మనకు గర్భగుడికి ప్రవేశంలో ఉన్న ద్వారం ఇది. ఈ ప్రవేశ ద్వారంని చాలా అద్భుతంగా చెక్కినారు ఫ్రెండ్స్. చూడండి, కనిపిస్తుంది కదా, ఎంత అద్భుతంగా ఉందో డిజైన్, చాలా సూపర్గా ఉంది. మనకి ఇది వచ్చేసి మనకి ఈ గర్భగుడికి మనకు ప్రవేశ ద్వారంలో ఉంటుంది. చాలా అద్భుతంగా చేస్తున్నారు పని వచ్చేసి. మరి కొద్ది రోజుల్లో మనకి గర్భగుడి అయితే అయిపోతుంది. ఈ వీడియోకి చిన్న లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ಸುಗ್ರೀವನಿಗೆ ಕೇಳೆಂದು ಉತ್ತರವನ್ನು ಕೊಟ್ಟಳು. ಇಲ್ಲಿವರೆಗೆ ಅವನು ಹೇಳಿದ್ದಾಯ್ತು. ಇವಾಗ ಶಾಂಭವಿ ಮಾತನಾಡ್ತಾ ಇದ್ದಾಳೆ. ಸುಗ್ರೀವನೇ ಕೇಳು, ಹೇಳಿದ್ದೆಲ್ಲ ನೀನು ಹೇಳಿದ್ದೆಲ್ಲ ಸತ್ಯ. ಪ್ರಾರಬ್ಧ ಗಂಟು ಬಿದ್ದಿರುವುದು. ಪಾಪ ನೀನೇನು ಹೇಳಿದ್ದೆಲ್ಲ ನೀನೇನು ಮಾಡ್ತದೆ? ಪ್ರಾರಬ್ಧವನ್ನು ಕಳೆದುಕೊಳ್ಳಲು ಯಾರಿಂದಲೂ ಆಗಲಾರದು. ಮೂರು ಲೋಕದ ಮುಕ್ಕಣ್ಣನಿಗಾದರೂ ಶಿವನಿಗಾದರೂ ಅಸಾಧ್ಯವಾಗಿರುವುದು. ನೋಡ್ರಿ.